హాయ్ ఫ్రెండ్స్, కరెంట్ బిల్లు మారిన నిబంధనల ప్రకారం జూలై 1 నుంచి యూపీఐ పేమెంట్ ద్వారా డైరెక్ట్గా పే చేయాలి. మరి ఎలా పే చేయాలో ఈ వీడియోలో చూద్దాం. తెలంగాణ స్టేట్లో కరెంట్ బిల్లు కట్టడానికి టీజీఎస్పీడీసీఎల్ అఫీషియల్ వెబ్సైట్ లేదా యాప్ ఓపెన్ చేయాలి. అందులో pay bill online option click చేసి యూనిక్ సర్వీస్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేయగానే బిల్ జనరేట్ అవుతుంది. క్రింద అమౌంట్ కనబడుతుంది. దాని ప్రక్కనే క్లిక్ here to pay మీద క్లిక్ చేయగానే T wallet, bill desk, TA wallet images కనపడతాయి. అందులో బిల్ డెస్క్ క్లిక్ చేసి పైన పోస్ట్ పెయిడ్ సర్వీస్ మీద క్లిక్ చేయాలి. తర్వాత unique service number, email enter చేసి మేక్ పేమెంట్ మీద క్లిక్ చేయగానే మరలా బిల్ జనరేట్ అవుతుంది. అక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ పేజ్లో యూపీఐ సెలెక్ట్ చేసుకొని మేక్ పేమెంట్ మీద క్లిక్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ పేజ్లో యూపీఐ ఐడి ఎంటర్ చేయాలి. యూపీఐ యాప్కి మెసేజ్ వెళ్తుంది. యూపీఐ యాప్ ఓపెన్ చేసి అమౌంట్ పే చేయాలి. పే చేయగానే పేమెంట్ సక్సెస్ఫుల్ అనే మెసేజ్ వస్తుంది. Thank you friends. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.